దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఏప్రిల్ 27. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము ఆయుష్ను ఆరోగ్యమును ఇచ్చి మాకు దయచేసినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినం వాక్యము చదువుతుండగా నీ ఆత్మతో నింపి ఆది నుంచి అంతం వరకు మీరే నడిపించమని, వాక్యము ద్వారా మాతో మాట్లాడమని, వినిన వాక్యం మా హృదయాలు ఫలింపచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మొదటి రాజుల గ్రంథము 14, 15 అధ్యాయములు. 14వ అధ్యాయము. ఆ కాలమున యెరోబాము కుమారుడైన అబీయా కాయిలా పడగా యెరోబాము తన భార్యతో ఇట్లనెను, నీవు లేచి యెరోబాము భార్యవని తెలియబడకుండా మారువేషము వేసుకుని షిలోహునకు పొమ్ము. ఈ జనుల మీద నేను రాజు నగుదునని నాకు సమాచారము తెలియజెప్పిన ప్రవక్త అగు అహీయా అక్కడ ఉన్నాడు. కాబట్టి నీవు 10 రొట్టెలను అప్పములను ఒక బుడ్డి తేనెయు చేత పట్టుకుని అతన్ని దర్శించుము. బిడ్డ ఏమగునో అతడు నీకు తెలియజేయునని చెప్పగా యెరోబాము భార్య ఆ ప్రకారము లేచి షిలోహునకు పోయి అహీయా ఇంటికి వచ్చెను. అహీయా వృద్ధాప్యము చేత కండ్లు కానరాని వాడై ఉండెను. అంతట యెహోవా అహీయాతో సెలవిచ్చినదేమనగా, యెరోబాము కుమారుడు కాయిలాగా ఉన్నాడు గనుక అతని గూర్చి నీ చేత విచారించుటకై యెరోబాము భార్య వచ్చుచున్నది. ఆమె మారువేషం వేసుకుని మరి ఒకతే అయినట్టుగా వచ్చుచున్నది కనుక నేను నీకు సెలవిచ్చినట్లు నీవు ఆమెతో చెప్పవలెను. అంతలో అహీయా ద్వారము లోపలికి వచ్చు ఆమె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యెరోబాము భార్య, లోపలికి రమ్ము. నీవు వేషము వేసుకుని వచ్చుటేలా కఠినమైన మాటలు నీకు చెప్పవలెనని నాకు ఆజ్ఞ ఆయెను. నీవు వెళ్ళి యెరోబాముతో చెప్పవలసినదేమనగా, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను జనులలో నుండి తీసి హెచ్చింపజేసి ఇశ్రాయేలు వారును నా జనుల మీద నిన్ను అధికారిగా నియమించి దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకిచ్చి ఉండినను నా ఆజ్ఞలను గైకొని మనఃపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దాన్ని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్లు నీవు చేయక నీకంటే ముందుగా ఉండిన వారందరికంటేనూ అధికముగా కీడు చేసి ఉన్నావు. నన్ను బొత్తిగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకుని నాకు కోపం పుట్టించి ఉన్నావు. కాబట్టి యెరోబాము సంతతి వారి మీదకి నేను కీడు రప్పించుచు ఇశ్రాయేలు వారిలో అల్పులు గాని గనులు గాని లేకుండా మగవారినందరినీ యెరోబాము వంశము నుండి నిర్మూలము చేసి పెంట అంతయు పోవునట్లుగా ఒకడు అవతలకు దాన్ని ఊడ్చివేసినట్లు యెరోబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును. పట్టణమందు యెరోబాము సంబంధులలో మరణమగు వారిని కుక్కలు తినును, బయట భూమిలో మరణమగు వారిని ఆకాశ పక్షులు తినును. యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. కాబట్టి నీవు లేచి నీ ఇంటికి పొమ్ము. నీ పాదమును పట్టణములో ప్రవేశింపునప్పుడే నీ బిడ్డ చనిపోవును. అతని నిమిత్తము ఇశ్రాయేలు వారందరూ అంగలార్చుచు సమాధిలో అతనిని పెట్టుదురు. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యరొబాము సంబంధులలో ఇతని యందు మాత్రమే అనుకూలమైన దాన్ని కనుగొనెను గనుక యరొబాము సంతతి వారిలో ఇతడు మాత్రమే సమాధికి వచ్చును. ఇదియుగాక యెహోవా తన నిమిత్తము ఒకని ఇశ్రాయేలు వారి మీద రాజుగా నియమింపబోవుచున్నాడు. ఆ దినముననే అతడు యరొబాము సంతతి వారిని నిర్మూలము చేయును. కొద్ది కాలములోనే ఆయన అతన్ని నియమింపబోవును. ఇశ్రాయేలు వారు దేవతా స్తంభములను నిలిపి యెహోవాకు కోపం పుట్టించి ఉన్నారు గనుక నీటియందు రెల్లు అల్లలాడునట్లు యెహోవా ఇశ్రాయేలు వారిని మొత్తి ఒకడు వేరును పెల్లగించినట్లు వారి పితరులకు తాను ఇచ్చిన ఈ మంచి దేశంలో నుండి వారిని పెల్లగించి వారిని యూఫ్రటీసు నది అవతలకు చెదరగొట్టును. మరియు తానే పాపము చేసి ఇశ్రాయేలు వారు పాపము చేయుటకై కారకుడైన యరొబాము పాపములను బట్టి ఆయన ఇశ్రాయేలు వారిని అప్పగింపబోచున్నాడు. అప్పుడు యరొబాము భార్య లేచి వెళ్ళిపోయి తిర్సా పట్టణమునకు వచ్చెను. ఆమె లోగిట ద్వారపు గడప యొద్దకు రాగానే ఆ చిన్నవాడు చనిపోయెను. జనులు అతనిని సమాధిలో పెట్టి యెహోవా తన సేవకుడైన ప్రవక్తయగు అహీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారముగా ఇశ్రాయేలు వారందరూ అతని కొరకు అంగలార్చిరి. యరొబాము చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు జరిగించిన యుద్ధములను గూర్చి, ప్రభుత్వమును గూర్చి ఇశ్రాయేలు వారి రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. యరొబాము ఏలిన దినములు 22 సంవత్సరములు. అతడు తన పితరులతో కూడా నిద్రించగా అతనికి మారుగా అతని కుమారుడైన నాదాబు రాజాయెను. యూదా దేశమందు సొలొమోను కుమారుడైన రెహబాము ఏలుచుండెను. రెహబాము 41 సంవత్సరముల వాడైనప్పుడు ఏలనారంభించెను. తన నామమును ఉంచుటకై ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకొనిన యెరూషలేమను పట్టణమందు అతడు 17 సంవత్సరములు ఏలెను. అతని తల్లి అమ్మోనీయురాలు, ఆమె పేరు నయమా. యూదావారు యెహోవా దృష్టికి కీడు చేసి తమ పితరులు చేసిన దాని అంతటినీ మించినట్లుగా పాపము చేయుచు ఆయనకు రోషము పుట్టించిరి. ఎట్లనగా వారును ఎత్తైన ప్రతి పర్వతం మీదను పచ్చని ప్రతి వృక్షము క్రిందను బలిపీఠములను కట్టి విగ్రహములను నిలిపి దేవతా స్తంభములను ఉంచిరి. మరియు పురుషగాములు సహా దేశమందుండిరి. ఇశ్రాయేలీయుల ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనులు చేయు హేయ క్రియల ప్రకారముగా యూదావారును చేయుచూ వచ్చిరి. రాజైన రెహబాము యొక్క 5వ సంవత్సరమందు ఐగుప్తు రాజైన షీషకు యెరూషలేము మీదకు వచ్చి యెహోవా మందిరపు ఖజానాలోని పదార్థములను, రాజనగరు యొక్క ఖజానాలోని పదార్థములను ఎత్తుకొని పోయెను. అతడు సమస్తమును ఎత్తుకొని పోయెను. సొలొమోను చేయించిన బంగారపు డాళ్లను అతడు ఎత్తుకొని పోయెను. రాజైన రెహబాము వీటికి మారుగా ఇత్తడి డాళ్లను చేయించి రాజనగరు ద్వారా పాలకులైన తన దేహ సంరక్షకుల అధిపతుల వశము చేసెను. రాజు యెహోవా మందిరమునకు వెళ్ళినప్పుడల్లా రాజదేహ సంరక్షకులు వాటిని మోసుకుని పోయి అతడు తిరిగి రాగా వాటిని తమ గదిలో ఉంచిరి. రెహబాము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన వాటన్నిటిని గూర్చి యూదా రాజుల యొక్క వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. వారు బ్రతికినంత కాలము రెహబామునకు యరొబామునకు యుద్ధము జరుగుచూ ఉండెను. రెహబాము తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురమందున్న తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను. అతని తల్లి నయమాయును ఒక అమ్మోనీయురాలు. అతని కుమారుడైన అబీయాము అతనికి మారుగా రాజాయెను. 15వ అధ్యాయము. నెబాతు కుమారుడును రాజునైన యెరోబాము ఏలుబడిలో 18వ సంవత్సరమున అబీయాము యూదావారిని ఏలనారంభించెను. అతడు 3 సంవత్సరములు యెరూషలేమునందు రాజుగా ఉండెను. అతని తల్లి పేరు మైకా, ఆమె అబీషాలోము కుమార్తె. అతడు తన తండ్రి పూర్వం అనుసరించిన పాపమార్గములన్నిటిలోనూ నడిచెను. తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడైన యెహోవా ఎడల యథార్థముగా ఉన్నట్లు అతని హృదయం యథార్థముగా ఉండలేదు. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీయు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతని ఉండనిచ్చెను. రెహబాము బ్రతికిన దినములన్నీ అతనికిని యెరోబామునకును యుద్ధము జరుగుచూ ఉండెను. అబీయాము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన వాటన్నిటిని గూర్చి యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అబీయామునకును యెరోబామునకును యుద్ధము కలిగి ఉండెను. అబీయాము తన పితరులతో కూడా నిద్రించగా వారు దావీదు పురమందు అతనిని సమాధి చేసిరి. అతని కుమారుడైన ఆసా అతనికి మారుగా రాజాయెను. ఇశ్రాయేలు వారికి రాజైన యెరోబాము ఏలుబడి యందు 20వ సంవత్సరమున ఆసా యూదావారిని ఏలనారంభించెను. అతడు 41 సంవత్సరములు యెరూషలేమునందు ఏలుచూ ఉండెను. అతని అవ్వ పేరు మైకా, ఈమె అబీషాలోము కుమార్తె. ఆసా తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొని పురుషగాములను దేశంలో నుండి వెళ్ళగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములన్నింటినీ పడగొట్టెను. మరియు తన అవ్వ అయిన మైకా అసహ్యమైన ఒక దాన్ని చేయించి దేవతా స్తంభం ఒకటి నిలుపగా ఆసా ఆ విగ్రహమును చిన్నాభిన్నములుగా కొట్టించి కిద్రోను వారను దాన్ని కాల్చివేసి ఆమె పట్టపుదేవి కాకుండా ఆమెను తొలగించెను. ఆసా తన దినములన్నీ హృదయపూర్వకంగా యెహోవాను అనుసరించెను గాని ఉన్నత స్థలములను తీసివేయకపోయెను. మరియు అతడు తన తండ్రి ప్రతిష్ఠించిన వస్తువులను తాను ప్రతిష్ఠించిన వస్తువులను వెండియు బంగారమును ఉపకరణములను యెహోవా మందిరములోనికి తెప్పించెను. వారు బ్రతికిన దినములన్నిటిను ఆసాకును ఇశ్రాయేలు రాజైన బయెషాకును యుద్ధము జరుగుచూ ఉండెను. ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారికి విరోధి అయి ఉండి యూదా రాజైన ఆసా యొద్ద నుండి ఎవరునూ రాకుండా అతని యొద్దకు ఎవరునూ పోకుండాను రామా పట్టణమును కట్టించెను. కాబట్టి ఆసా యెహోవా మందిరపు ఖజానాలోను రాజనగరుల యొక్క ఖజానాలోను శేషించిన వెండి అంతయు బంగారమంతయు తీసి తన సేవకుల చేతికి అప్పగించి హెజ్యోనునకు పుట్టిన టబ్రిమోను కుమారుడగు దమస్కులో నివాసము చేయుచు ఆరామునకు రాజునై ఉన్న బెన్హదదుకు పంపి మనవి చేసినదేమనగా, నీ తండ్రికిని నా తండ్రికిని సంధి కలిగి ఉన్నట్లు నీకును నాకును సంధి కలిగి ఉండవలెను గనుక వెండి బంగారములను నీకు కానుకగా పంపించుచున్నాను.
నీవు వచ్చి ఇశ్రాయేలు రాజైన బయెషా నా యొద్ద నుండి తిరిగిపోవునట్లు నీకును అతనికిని కలిగిన నిబంధనను తప్పింపవలెను. కాబట్టి బెన్హదదు రాజైన ఆసా చెప్పిన మాటకు సమ్మతించి తన సైన్యముల అధిపతులను ఇశ్రాయేలు పట్టణముల మీదకి పంపి ఈయోనును దానును ఆబేల్బేత్మాయకాను కిన్నెరెతును నఫ్తాలి దేశమును పట్టుకుని కొల్లపెట్టెను. అది బయెషాకు వర్తమానము కాగా రామా పట్టణము కట్టుట మాని తిర్సాకు పోయి నివాసము చేసెను. అప్పుడు రాజైన ఆసా ఎవరునూ నిలిచిపోకుండా యూదాదేశపు వారందరూ రావలెనని ప్రకటన చేయగా జనులు సమకూడి బయెషా కట్టించుచుండిన రామా పట్టణపు రాళ్లను కర్రలను ఎత్తుకొని వచ్చిరి. రాజైన ఆసా వాటి చేత బెన్యామీను సంబంధమైన గెబాను మిస్పాను కట్టించెను. ఆసా చేసిన ఇతర కార్యములను గూర్చి, అతని బలమంతటిని గూర్చి, అతడు చేసిన సమస్తమును గూర్చి, అతడు కట్టించిన పట్టణములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అతడు వృద్ధుడైన తర్వాత అతని పాదములయందు రోగము పుట్టెను. అంతటా ఆసా తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదుపురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను. అతనికి మారుగా యెహోషాపాతు అను అతని కుమారుడు రాజాయెను. యరొబాము కుమారుడైన నాదాబు యూదారాజైన ఆసా ఏలుబడిలో రెండవ సంవత్సరమందు ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి ఇశ్రాయేలు వారిని 2 సంవత్సరములు ఏలెను. అతడు యెహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమందు నడిచి అతడు దేనిచేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకై కారకుడాయెనో ఆ పాపమును అనుసరించి ప్రవర్తించెను. ఇశ్శాఖారు ఇంటి సంబంధుడును అహీయా కుమారుడునైన బయెషా అతని మీద కుట్ర చేసెను. నాదాబును ఇశ్రాయేలు వారందరూ ఫిలిష్తీయుల సంబంధమైన గిబ్బెతోనునకు ముట్టడి వేయుచుండగా గిబ్బెతోనులో బయెషా అతని చంపెను. రాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు బయెషా అతని చంపి అతనికి మారుగా రాజాయెను. తాను రాజు కాగానే ఇతడు యరొబాము సంతతి వారిని అందరినీ హతము చేసెను. ఎవనినైనా యరొబామునకు సజీవునిగా ఉండనీయక అందరినీ నశింపజేసెను. తన సేవకుడైన షిలోనీయుడైన అహీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారముగా ఇది జరిగెను. తాను చేసిన పాపముల చేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడై యరొబాము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టింపగా ఇలాగున జరిగెను. నాదాబు చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దాని అంతటిని గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. వారి దినములన్నిటిను ఆసాకును ఇశ్రాయేలు రాజైన బయెషాకును యుద్ధము జరుగుచూ ఉండెను. యూదారాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు అహీయా కుమారుడైన బయెషా తిర్సాయందు ఇశ్రాయేలు వారిని అందరినీ ఏలనారంభించి 24 సంవత్సరములు ఏలెను. ఇతడు యెహోవా దృష్టికి కీడు చేసి యరొబాము దేనిచేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడాయెనో దానినంతటినీ అనుసరించి ప్రవర్తించెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమాఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. గొప్ప దేవుడవు, సర్వశక్తి గల దేవుడవు, ఆది అంతమునై ఉన్న దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు, మీకు వందనాలు ప్రభా. నాయన, మరి యొక్క దినము ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చి అయ్యా మమ్మల్ని ఉదయకాలం నిలవబెట్టుకున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ పునరుద్ధాన దినమున అయ్యా ఈ ఉదయకాలమున మమ్మల్ని బలపరచండి, మా అపరాధములు మా పాపములు దయతో క్షమించండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించండి ప్రభా. అయ్యా నాయన, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, రక్తమును చిందించావు ప్రభా. పునరుద్ధానుడై తిరిగి లేచి ప్రభా ఇగ మరణపు ముళ్ళును విరిచిన దేవుడవు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. మేము పడవలసిన పాతాల వేదనలు మీరు పడి ప్రభా మా కొరకు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేయుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ కృపను మాకు తోడుగా ఉంచండి ప్రభా. ఈ దినమంతా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాం. నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా అయ్యా నీకు నచ్చేవారిగా, నువ్వు మెచ్చేవారిగా మేము ఉండే కృపను మాకు దయచేయండి. మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి. మా ఇరుగు పొరుగుని, మా బంధువులు, మా స్నేహితులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరిపై నీ కృపను విస్తరింపచేయండి. ఇంక నువ్వు రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. రాతి గుండెని తీసి మాంసపు గుండెని పెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా పట్టణాన్ని, మా రాష్ట్రాన్ని, ఇరు తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా భారతదేశంపై నీ కృప కలుగును గాక. భారతదేశ ప్రజలకు నీ కృప కనికరములు దిగి వచ్చును గాక. అయా భారతదేశ సరిహద్దుల్లో సమాధానం ఉంచండి ప్రభా. అయ్యా తండ్రి నాయన గొప్ప దేవుడా, ఇదిగో మతోన్మాదులు నాయన, ఇగో టెర్రరిస్టుల నుంచి అయా మా దేశాన్ని, మా దేశ ప్రజలను మీరు రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. అయా మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. మా దేశ ప్రజలకు గొప్ప రక్షణ భాగ్యం అనుగ్రహించండి. సత్యంలోనికి ప్రతి ప్రజలను నడిపించండి ప్రభా. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము అందరికీ దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకను సువార్త గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు నీ కృపను విస్తరింపచేసి ఇంకను అయా తండ్రి నాయన సువార్థికులను లేపండి నాయన. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చుకోండి నాయన. నీ పత్రికలుగా మార్చుకోండి ప్రభా. నాయన దైవజనులందరినీ బలపరిచి వాడుకోండి ప్రభా. దైవజనులందరికీ నీ కాపుదల, భద్రత దయచేయండి. వాళ్ళు నిలవబడిన ప్రతి చోట అగ్ని అభిషేకంతో వాడుకోండి. ధైర్యంతో వాక్యంను బోధించు వాక్శక్తిని అనుకూల సమయంలోనూ వారికి అనుగ్రహించండి నాయన. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి ప్రభా. ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తము జరిగించండి ప్రభా. నాయన నీకే వందనాలు. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రపంచ దేశాలన్నింటిలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. అయ్యా తండ్రి పరలోకంలో నీ చిత్తము జరుగుతున్నట్టుగా భూమి అందంతటా నీ చిత్తమును జరిగించి నీ రాజ్యమును స్థాపించండి ప్రభా. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నీ కృపను విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాం. నీ కనికరాన్ని దిగి రానిమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఈరోజు పునరుద్ధాన దినం ప్రభా నాయన.
అయ్యా అందరూ తండ్రి నాయన నీ మందిరానికి వెళ్ళి నిన్ను నాయన ఆరాధించే భాగ్యము ప్రతి క్రైస్తవులకి అన్యజనులకు సైతము నువ్వు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. నీ మహిమతో ఈ దినమున మీరు నాయన దిగి రమ్మని వేడుకుంటున్నాం ప్రభు. ఈ దినం ప్రత్యేకించి నార్వే దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగును గాక. ఈ దేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక. అయ్యా ఈ దేశ సరిహద్దుల సమాధానం ఉంచండి. ఈ దేశంలో ఉన్న క్రైస్తవులను బలపరిచి వాడుకోండి. అయ్యా తండ్రి, ఈ దేశంలో ఉన్న దైవజనులందరినీ బలపరచండి. నీ కాపుదల భద్రత దయచేయండి. ఈ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదయ్యా, అందరూ అంతటా రక్షించబడాలి ప్రభు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేసిన అధికారులకు నీ కృపను విస్తరింపచేయండి. ఈ దేశంలో చంటి బిడ్డ మొదలుకుని వృద్ధుల వరకు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని అందరికీ అంతటా రక్షణ దయచేయండి ప్రభా. అందరినీ నాయన నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రభా, అలాగే ప్రపంచ దేశాలని వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులను కూడా నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ నీతి న్యాయములతో వారు పరిపాలించుటకు నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. మేము చేసే పని ప్రతి పనిలో మీ తోడై ఉండి మమ్మల్ని నడిపించమని ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎలా అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక ప్రతి కీడు నుండి తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలమును, మహిమయు నీవే ఉన్నది. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు వాక్యమే విజయం. ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.